Hi friend, welcome to my channel. ఈరోజు మనం మేరే సాయి 1189వ ఎపిసోడ్ తెలుగులో తెలుసుకుందాము. ఉద్ధవ్ కిటికీ వద్దకు చేరుకుని కళావతి నాట్యం చూడడానికని అలా లోపలికి తొంగి చూస్తూ ఉంటాడు. అదే సమయానికి సంతాపంతా చేరుకుని అతన్ని అలా తట్టగా ఏమీ పట్టించుకోకుండా లోపలికి చూసే పనిలోనే ఉంటాడు. వెంటనే వాళ్ళు, ఓయ్ ఉద్ధవ్, ఏం చేస్తున్నావు ఇక్కడ? నీవు కళావతి నాట్యం చూడడం కోసమే వచ్చావు కదూ, ఇక్కడికి వచ్చినట్టుగా ఆ బైరాగికి తెలుసా అని అడుగుతారు. వెంటనే ఉద్ధవ్, మీకు తెలుసా, నేను ఇక్కడికి నాట్యం చూడడానికి రాలేదు, అటువైపు నుంచి వెళ్తుంటే ఏదో శబ్దం అలికిడి వినిపించింది, ఏమిటా అని చూడడానికే వచ్చాను అనగా వెంటనే సంతాజీ, అవునా, మరి ఇక్కడి నుంచి వెళ్ళిపో, నీవు ఒకవేళ నాట్యం చూడడానికే వచ్చావనుకో ఎవరికీ భయపడవలసిన అవసరం ఏమీ లేదు, ఆ నాట్యం చూడడానికి ఎంట్రన్స్ టికెట్ ఉంటుంది, నీవు డబ్బులు తీసుకువచ్చి ఇచ్చినట్టయితే లోపలికి వెళ్ళనిస్తాము, ఇది మేం నడుపుతున్న వ్యాపారమే, కేవలం 15 రూపాయలు మాత్రమే అనగా వెంటనే వద్దు, ఏమిటి 15 రూపాయలా, నా దగ్గర అంత డబ్బు లేదు అనగా వెంటనే సంతాజీ, మరి నిన్ను ఎవరైనా ఊరక చూడనిస్తారని ఇక్కడికి వచ్చావా ఏమిటి, డబ్బు కడితేనే నాట్యం చూడనిచ్చేది అని అంటారు. వెంటనే వద్దు, నా దగ్గర 5 రూపాయలు ఉన్నాయి అనగా వెంటనే సంతాజీ, చూడు, లోపలికి వెళ్ళి నాట్యం చూడాలంటే 15 రూపాయల టికెట్, అదే ఇక్కడ ఉండి నాట్యం చూడాలంటే కేవలం 5 రూపాయల టికెట్ సరిపోతుంది, ఇదిగో నీవు ఇక్కడి నుంచి ప్రశాంతంగా చూడవచ్చు అనగా వెంటనే ఉద్ధవ్కి ఒక్కసారిగా తన తల్లికి ఇచ్చిన మాట గుర్తు వస్తుంది. వచ్చేటప్పుడు నేను సంతకి వెళ్ళి శాలువా కొనుక్కొని వస్తానన్న మాట. కానీ అలా ఆందోళన పడిపోతూ ఏం మాట్లాడలేక సంతపంతా ఆ డబ్బుల్ని తీసుకొని నీవు ఇక్కడి నుంచి నాట్యం చూడవచ్చు అని చెప్పి వాళ్ళు డబ్బులు లెక్క పెట్టుకొని వెళ్ళిపోతారు. ఉద్ధవ్ చేసేదేమీ లేక అలా లోపలికి తొంగి చూస్తూ ఉంటాడు. వైపు ద్వారకామాయి వద్ద ప్రహ్లాద్ మున్ను కనిపించడం లేదని చాలా బాధగా ఏడుస్తూ ఉండగా వెంటనే స్నేహితులు ఏమాత్రం కంగారు పడవద్దు, ఈ షిరిడీలోనే ఎక్కడికో వెళ్ళి ఉండొచ్చు, మన అందరం కలిసి వెతుకులాట మొదలు పెట్టామే అనుకో, సాయంత్రానికి అది దొరికేస్తుందిలే అని అలా మాట్లాడుతూ ఉండగా ఇంతలో అక్కడికి కమల్తో పాటు సాయి చేరుకుంటారు. వెంటనే అలా రాగిని అటు చూడు మున్ను అనగా ప్రహ్లాద్ చాలా సంతోషంగా, మున్ను నీవు కమల్ని చూడ్డానికి వెళ్ళావా అని అలా సంతోషంగా ఇలా రా అని ఆప్యాయతగా తీసుకుపోతారు. వెంటనే సాయి చూస్తుంటే మున్నుకి ఈ యొక్క కమల్తో ఉండడం బాగా నచ్చిందనుకుంటాను ప్రహ్లాద్ అనగా వెంటనే ప్రహ్లాద్, హా నాకు కూడా అదే అనిపిస్తుంది, ఇప్పటి నుంచి ఈ మున్నుని నీ దగ్గరే ఉంచుకో అని అంటాడు. వెంటనే కమల్ అలాగే అనగా ఇంతలో ఆ మాటలు విన్న చేతన్ అలాగే మార్తన్ ఇద్దరూ అమ్మాయి గొంతులాగా ఉంది అని మరలా చాలా పెద్దగా నవ్వడం మొదలు పెడతారు. వైపు సరే హెన్రీ, ఏమిటి బల్వంత్జీ ఇంకా ఎంత సమయం వేచి ఉండాలి, ఎప్పుడు వస్తుంది ఆ కళావతి అనగా వెంటనే బల్వంత్ గారు, సర్కార్జీ ఆంగ్లేజీ ప్రభుత్వ బ్రిటిష్ అధికారి హెన్రీ గారు కళావతిని చూడాలి అంటున్నారు, ఇంకా ఆమె రాకపోవడానికి గల కారణాలేమిటి అనగా వెంటనే అలా వీలైనంత త్వరగానే సమయానికి వచ్చేస్తుంది, కొంచెం ఓపిక పట్టమని చెప్పండి, పర్ఫార్మెన్స్ మరో 5-10 నిమిషాల్లో మొదలు కాబోతుంది అని అంటారు.
వెంటనే అతను హా అలాగే అని అంటారు. ఇంతలో అలా ఆమెని వీలైనంత త్వరగా రమ్మని చెప్పమని కబురు పంపుతారు పిల్లాయితో. రేపు చేతన్ మార్తాండ్ ఇద్దరు పెద్దగా నవ్వుతూ ఉండగా కమల్ కంగారు పడుతూ ఉంటాడు. వెంటనే సాయి చూసి, ఎందుకు అంతగా కంగారు పడుతున్నావు, ఇక్కడికి తీసుకువచ్చే ముందు నేను నీకు ఏం చెప్పానో ఒకసారి గుర్తు చేసుకో అని అంటారు. వెంటనే కమల్ సాయి మాటల్ని గుర్తు చేసుకొని, ఏమిటి మార్తాండ్ చేతన్, నా మాటలు వింటుంటే మీకు అంతగా నవ్వు వస్తుందా? సరే నవ్వండి, మరేం పర్వాలేదు. నాకు ఈ గొంతు ఉన్నందుకు నేను చాలా అదృష్టంగా భావిస్తున్నాను, సంతోషంగా అనుకుంటాను. మీకు తెలుసా, ఈ గొంతుకుతో నేను చక్కగా పాటను కూడా పాడగలుగుతాను. నా పాటను వింటే అందరూ మైమర్చిపోతారు కూడాను. దీనివల్ల నాకు ఇప్పటి వరకు మంచి జరిగింది కానీ ఎప్పుడు కీడు జరిగింది లేదు. కావాలంటే నేను పాట పాడితే మీరు వినడానికి సిద్ధమేనా అని అడగ్గా వెంటనే వాళ్ళు మౌనంగా ఉండిపోతారు. ఇంతలో సాయి నీవు పాట పాడు అని అలా ఎంకరేజ్ చేయగా పాట పాడడం మొదలు పెడతాడు. వాళ్ళ అందరూ అలా వింటూ ఇంత చక్కని గొంతుకతో ఎంత మైమర్చిపోయేలాగా పాట పాడుతున్నాడు అని వాళ్ళ అందరూ అలా వింటూ ఉండిపోతారు. కొంత సమయానికి పాట పూర్తవగా అందరూ చప్పట్లు కొట్టి అభినందిస్తారు. వెంటనే చేతన్ మార్తాండ్ ఇద్దరు, మా వలన పొరపాటు జరిగిపోయింది, నీవు ఇంత చక్కగా పాట పాడతావని తెలియక నిన్ను అవమానిస్తూ మాట్లాడాము, మేము ఎంత పెద్ద తప్పు చేశామనేది తెలుసుకున్నాము, మరోసారి ఇటువంటి పొరపాటు జరగకుండా చూసుకుంటామని మాట ఇస్తున్నాము, మేము నీతో స్నేహం చేయాలనుకుంటున్నాము, నీవు మాతో పాటు స్నేహం కొనసాగిస్తావా అని అడగ్గా హా అని అంటాడు. వెంటనే వాళ్ళ అందరూ కలిసి అలా ఆడుకోవడం మొదలు పెడతారు. మరోవైపు పీలియా ఇప్పుడు రాబోతుంది Kalavathi, famous dancer in Mumbai. ఎప్పటి వరకు ఆమె పెద్ద పెద్ద పట్టణాల్లో నగరాల్లో మాత్రమే నృత్యం చేసింది. ఇప్పుడు ఈ షిరిడి గ్రామంలో కూడా ఆమె తన యొక్క నాట్యంతో అందరినీ మైమర్పింపచేయబోతుంది అని అలా ఆహ్వానించగా ఆమె వచ్చి అలా కూర్చొని నెమ్మదిగా అందరికీ నమస్కరించి ఆ తర్వాత అలా నాట్యం చేయడం మొదలు పెడుతుంది. ఇంతలో మరోవైపు ద్వారకామాయి వద్ద సాయి అలా నెమ్మదిగా దీపాలు వెలిగిస్తూ ఉంటారు. పిల్లలందరూ అలా ఆడుకుంటూ ఉండిపోతారు. మరోవైపు అలా ఆమె నాట్యం చేయడం పూర్తి అవ్వడంతో అందరూ అలా సంతోషంగా చప్పట్లు కొడుతూ ఉంటారు. ఇంతలో కులకర్ణి సర్కార్, బల్వంత్జీ మీరు నిజంగానే చాలా గ్రేట్, నిజంగా నేను విన్నదానికి మీరు ఇప్పుడు న్యాయం చేశారు. ఒక్క దెబ్బకి రెండు పిట్టలంటే ఇదేనేమో. ఈమె నాట్యం చూడడం కోసం అందరూ ఎగబడతారు. రేపటి నుంచి అందరూ ఎక్కువ ఓవర్ టైం చేసి మరీ డబ్బు తెచ్చుకొని ఇక్కడ టికెట్లు కొనుగోలు చేయబోతారని నా మనసుకి అనిపిస్తుంది. మనకి మంచి అవకాశం లభించింది. అక్కడ మిల్లులో పనికి పని కొనసాగుతుంది, అలాగే డబ్బు కూడా ఇక్కడికి వచ్చి తీరుతుంది అనగా వెంటనే బల్వంత్ గారు, ఇది కేవలం ఆరంభం మాత్రమే సర్కార్జీ, ముందు ముందు చూస్తూ ఉండండి, మనం ఖచ్చితంగా విజయాలనేవి పొందగలుగుతాము ఆ మిల్లు రూపంలో అనగా అలా వాళ్ళ ఇద్దరు సంబరపడిపోతూ మాట్లాడుకుంటూ ఉంటారు.
వైపు సాయి కమల్ని తీసుకుని ఇంటి వద్దకు చేరుకుని, ఇంతకుముందు ఎవరైతే నీ గొంతుకని చూసి నిన్ను అవమానిస్తూ ఎక్కిలిగా నవ్వారో వాళ్ళు ఇప్పుడు నిన్ను ప్రశంసిస్తూ నీతో స్నేహం చేయడానికి ముందుకు వచ్చారు. చూసావా, ఎప్పుడైనా ధైర్యంగా ముందుకు వెళ్ళే ప్రయత్నం చేస్తే అంతా విజయమే లభిస్తుంది. నీవు ఎప్పుడు కూడాను సెల్ఫ్ కాన్ఫిడెన్స్ని నీవు పోగొట్టుకోవద్దు. సంతోషంగా ముందుకు వెళ్ళే ప్రయత్నం చెయ్యి, విజయాల్ని అందుకోగలుగుతావు. వెళ్ళు, లోపలికి వెళ్ళు, మీ అమ్మ వచ్చే సమయం కూడా ఆసన్నం కాబోతుంది అనగా అలాగే అని చెప్పి కమల్ అలా ఇంట్లోకి వెళ్తారు. వెంటనే సాయి వెనక్కి తిరిగి అలా చూడగా సాయికి అలా నెమ్మదిగా శబ్దం వినిపిస్తుంది. సాయి ఒక పక్కకు వెళ్ళి నుంచుంటారు చెట్టు పక్కన. ఇంతలో మరోవైపు వద్దు అలా ఆమె యొక్క నాట్యాన్ని చూసి అలా దానికి గుర్తు చేసుకుంటూ నడుచుకొని వస్తూ ఉండగా ఒక్కసారిగా మరలా నెమ్మదిగా మాటలు శబ్దం వినిపించడం మొదలవుతాయి. ఏమిటి, కళావతి ఇటువైపు నడుచుకొని వస్తుందా అని అలా వెనక నుంచి చూస్తూ ఉంటారు. ఇంతలో పీలియా, చూడు కళావతి, ఈరోజు ఎంత డబ్బు వచ్చిందంటే చూడు, ఇంటికి వెళ్ళాక లెక్క పెట్టుకుంటే అసలు మనం ఊహించలేము, అనుకున్న దానికంటే రెండింతలు డబ్బు వచ్చింది. ఇదే విధంగా ప్రతిరోజు కొనసాగిందంటే అతి త్వరలోనే మనం ధనికులుగా మారిపోతాము అని వాళ్ళు సంబరపడిపోతూ నడుచుకొని వెళ్తూ ఉంటారు. ఇంతలో వద్దు, నేను ఈమెని అనుసరిస్తూ వెళ్ళానంటే ఎక్కడ ఉంటుంది ఏమిటి అనేది నాకు తెలుస్తుంది, తద్వారా రేపటి నుంచి ఆమెను చూడడం కోసం నేను ప్రతిరోజు వెళ్ళవచ్చు అని చెప్పి అలా వెళ్తూ ఉంటారు. మరోవైపు అలా కమల్, చూడు ఇదిగో ఈ పాలు తాగి గప్చుప్గా శబ్దం చేయకుండా నీవు నిద్రపో, నీవు ఎటువంటి శబ్దం చేయకుండా ఇంటి పట్టునే ఉండు. అమ్మ వచ్చిన తర్వాత నీవు ఏదైనా శబ్దం చేశావు అంటే అమ్మకి అనుమానం వస్తుంది, కాబట్టి నీవు బయటికి రాకుండా ఈ గదిలోనే ఉండాల్సి ఉంటుంది అని అలా మాట్లాడుతూ ఉండగా ఇంతలో మరోవైపు అలా ఇంటి వద్దకి పీలియా కళావతిని తీసుకువచ్చి వదిలిపెట్టి నీవు లోపలికి వెళ్ళు, నాకు కొంచెం పని ఉంది, నేను అది పూర్తయ్యాక వస్తాను అని చెప్పి అలా అక్కడి నుంచి నడుచుకొని వెళ్ళిపోతారు. ఇంతలో కళావతి అలా తలుపు తెరుచుకొని లోపలికి వెళ్ళిపోతుంది. వెంటనే ఆమె తన చెవులకి ఉన్న చెవులీలు మిగతావన్నీ తీస్తూ అక్కడ నాట్యం చేస్తున్న సమయంలో ఆమెని ఎవరెవరు ముట్టుకున్నారో అవన్నీ గుర్తు చేసుకుంటూ చాలా బాధగా ఏడవడం మొదలు పెడుతుంది. ఇంతలో బయట వద్దు అలా ఇంటివైపు చూస్తూ ఉండగా వెనక నుంచి సాయి, వద్దు నీవు ఇప్పుడు ఈ సమయంలో ఎక్కడికి ఎందుకు వచ్చావు అని అడుగుతారు. వెంటనే అలా అతను కంగారు పడుతూ ఉండగా వెంటనే సాయి, చూడు, ఒక మనిషి ఎప్పుడైతే తన మనసుని ఆధీనంలో ఉంచుకోలేకపోతాడో అప్పుడు తప్పకుండా ఇబ్బందులు ఎదుర్కోవాల్సిన పరిస్థితులు నెలకొంటాయి అనగా వెంటనే వద్దు సాయి, నేనేమీ ఆమెని అనుసరిస్తూ ఇక్కడికి రాలేదు, నేను కేవలం ఇటువైపు వెళ్తూ వచ్చాను సాయి అనగా వెంటనే సాయి, మరి నీవు ఇటువైపు రావడానికి గల కారణం ఏమిటి అని అడుగుతారు. వెంటనే అతను, సాయి నేను కేవలం ఊరికే వచ్చాను అని కంగారు పడుతూ చెబుతారు. ఇంతలో సాయి, అది నిజమే అయినట్టయితే నీవు శాల్వా కొనడానికి డబ్బులు తీసుకొని వెళ్ళావు కదా బామ్మ దగ్గర, మరి ఆ డబ్బులతో శాల్వాని తీసుకువచ్చావా అని అడుగుతారు. వెంటనే వద్దు కంగారు పడతాడు. ఇంతలో సాయి, ఒకవేళ నీవు కొనకపోయినట్టయితే ఆ డబ్బుల్ని ఇలా ఇవ్వు, నేనే నా కోసం శాలువాని కొనుగోలు చేస్తాను అనగా వద్దు మౌనంగా ఉంటారు. చూడు, నీవు ఆ డబ్బుల్ని ఇప్పుడు ఖర్చు పెట్టేశావనే విషయం నాకు తెలుసు, కంగారు పడవద్దు ఉద్ధవ్, ఇప్పటికైనా మించిపోయింది ఏమీ లేదు. నీవు జాగ్రత్త పడినట్టయితే అంతా మంచే జరుగుతుంది. ఇక్కడికైనా నీవు చేయాల్సింది ఆపేసేయి, ఇక మీదట నీవు ఇటువంటి వాటిని పట్టించుకోవద్దు అని నెమ్మదిగా చెబుతారు. వెంటనే వద్దు సాయి, కేవలం నేను ఈరోజు ఆమె నాట్యాన్ని చూడడానికి మాత్రమే వెళ్ళాను. మీరే చెప్తూ ఉంటారు కదా ఎవరికైనా ఏదైనా ఇటువంటి ఆర్ట్ ఉన్నట్టయితే వాళ్ళని ఎంకరేజ్ చేయమని అనగా వెంటనే సాయి, నేను ఎంకరేజ్ చేయమని చెప్పాను, అంతేకాని వాళ్ళలో ఉన్న ప్రతిభను మాత్రమే ఎంకరేజ్ చేయమన్నాను, కానీ మిగతా వాటిని ఎంకరేజ్ చేయమని చెప్పలేదు. ఒకవేళ నీవు నాట్యాన్ని మాత్రమే చూడడానికి వెళ్ళా అనేది నిజమే అయినట్టయితే నీ నా కళ్ళలోనికి చూసి సూటిగా సమాధానం చెప్పు అని అడుగుతారు. అతను చూడలేకపోతారు. వెంటనే సాయి, ఇప్పుడు నీవు చూడలేకపోవడానికి గల కారణం కూడా నీకు తెలుసు. వద్దో, నేను చెప్తున్నాను కదా, మనసుని ఆధీనంలో పెట్టుకో అని హెచ్చరించి అల్లా మాలిక్ ఏక్ అని అంటారు. వద్దో అక్కడి నుంచి నడుచుకొని వెళ్ళిపోతాడు. మరోవైపు కళావతి బాధగా ఏడుస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడికి కమల్ చేరుకొని, అమ్మా ఎందుకు ఏడుస్తున్నావు అనగా వెంటనే ఆమె, నేనేమీ ఏడవడం లేదు, ఏదో కంట్లో నలకపడింది అందుకే నీరు వస్తున్నాయి అనగా కమల్, చూడమ్మా నేనేమీ ఇంకా చిన్న పిల్లవాడిని కాదు, నీవు చెప్పిందల్లా వినడానికి నాకు తెలుసు. నేను నిన్ను గత కొద్దిసార్లుగా చూస్తున్నాను, ప్రతిసారి నీవు ఇలా బయటికి వెళ్ళి వచ్చిన సారి ఏడుస్తూ ఉంటావు. నేను అర్థం చేసుకోగలను నీకు ఇది ఇష్టం లేదు కానీ చేస్తున్నావు అని. నీవు ఒక విషయం చెప్పు, ప్రతిసారి ఏడుస్తున్నావు అంటే ప్రతిసారి నీ కళ్ళలో ఏదైనా నలకలు పడితేనే ఏడవగలుగుతావా? అది ఎలా సంభవం కాదు కదా. నీవు అంతగా ఈ యొక్క పని చేయడం ఇష్టం లేకపోయినట్టయితే నీవు ఎందుకు చేస్తున్నావు? అసలు చేయకుండా ఉండవచ్చు కదా, వెళ్ళకుండా ఉండవచ్చు కదమ్మా అనగా వెంటనే కళావతి, చూడు, మనకి కావాల్సినంత డబ్బు లభించినప్పుడు నేను ఈ పని చేయడం మానేస్తాను, నిన్ను తీసుకొని శాశ్వతంగా దూరంగా ఈ ప్రాంతం నుంచి వెళ్ళిపోదాము, అప్పుడు సంతోషంగా మనం బ్రతకవచ్చు అని మాట్లాడుతూ ఉండగా వెంటనే కుక్క అరుపులు వినిపిస్తాయి. ఏమిటి ఆ శబ్దం ఇంట్లోపల నుంచైనా వచ్చింది అనగా వెంటనే ఆమె, అదేమీ లేదే, నాకేమీ వినిపించలేదే అని అంటుంది. వెంటనే కళావతి, నిజం చెప్పు అని అడుగుతూ ఉండగానే కుక్కపిల్ల ఇంట్లోపల నుంచి బయటికి అలా వస్తుంది. వెంటనే ఏమిటిది? ఇది ఎక్కడి నుంచి వచ్చింది? అసలు నువ్విప్పుడు నాకు నిజం చెప్పు కమల్ అని నిలదీస్తుంది. వెంటనే ఆమె కంగారు పడుతూ, అది ఈ కుక్కపిల్ల నా స్నేహితుడు ప్రహ్లాద్ది, అతను నాకు దీన్ని ఇచ్చారు అనగా వెంటనే కళావతి, అంటే నీవు ఇంటి నుంచి బయటికి వెళ్ళావు అనమాట. అసలు అదెలా సంభవం? నేను వెళ్ళేటప్పుడు బయట తాళం వేశాను, ఇప్పుడు వచ్చేటప్పటికి కూడా అలాగే ఉంది, మరి నీవు బయటికి ఎలా వెళ్ళగలిగావు అని అడగ్గా వెంటనే కమల్, అది సాయి వచ్చారు, ఆ తర్వాత నన్ను సాయి బయటికి తీసుకువెళ్లారు, సాయి బయటికి తీసుకువెళ్ళడానికి కారణం కూడా ఈ కుక్క పిల్లనే అని చెప్పి అలా జరిగిందంతా వివరించడం మొదలు పెట్టగా వెంటనే కళావతి, అసలు నీకు ఎంత ధైర్యం ఉంటే నీవు ఈ ఇల్లు దాటి బయటికి వెళ్తావు, నా మాట కాదని నీవు ఇలా ప్రవర్తిస్తావా, ఊరుకునేది లేదు అని చెప్పి ఆమె గట్టిగా అరిచి కొట్టబోతుంది. ఇంతలో అదే సమయానికి తలుపు అలికిడి వినిపిస్తుంది. ఇంతటితో ఎపిసోడ్ కంప్లీట్ అయింది. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you.